ఏపీలో అధికార వైసీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. సిట్టింగ్ ఎంపీలు ఆ పార్టీకి వరుసగా దూరమవుతున్నారు. వివిధ కారణాలతో వారు వైసీపీని వీడుతున్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిన్న పార్టీకి, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. పార్టీకి తాను చేసిన రాజీనామాను వెంటనే ఆమోదించాలని కోరుతూ ఆయన జగన్కు లేఖ రాశారు. ఇటీవలే మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన జనసేనలో చేరారు. నరసరావుపేట లోక్సభ సభ్యుడు లావు శ్రీకృష్ణ దేవరాయలు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పారు. టీడీపీ జనసేన కూటమి తరపున అవకాశం వస్తే పోటీ చేయాలనే యోచనలో ఆయన ఉన్నారు. కొన్ని వారాల కిందట కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ కూడా పార్టీకి రాజీనామా చేసి బయటకు వెళ్లిపోయిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా వేమిరెడ్డి రాజీనామా చేయడంతో వైసీపీకి దూరమైన ఎంపీల సంఖ్య నాలుగుకు చేరినట్టయింది. ఇక నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు పార్టీకి రాజీనామా చేయకపోయినా చాలా కాలం నుంచి పార్టీకి దూరంగా ఉంటున్నారు. ముఖ్యమంత్రి జగన్, వైసీపీ ప్రభుత్వంపై ఆయన ప్రతిరోజు విమర్శలు ఎక్కుపెడుతూనే ఉన్నారు. ఇదిలా ఉండగా నెల్లూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి పోటీ చేయడం దాదాపు ఖరారైంది. టీడీపీ జనసేన కూటమిలో భాగంగా ఏ పార్టీకి దక్కితే ఆ పార్టీ తరపున నరసాపురం లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని రఘురామరాజు భావిస్తున్నారు. మరోవైపు మరో ఇద్దరు ఎంపీలు కూడా వైసీపీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉండగా మంత్రి గుడివాడ అమర్నాథ్కు ముఖ్యమంత్రి జగన్ మరో షాక్ ఇచ్చారు. ఇప్పటికే ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న అనకాపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా మరొకరిని జగన్ నియమించి గుడివాడకు టికెట్ నిరాకరించారు. తాజాగా మరో విషయంలో సీఎం ఆయనను పక్కన పెట్టారు. ఉపరాష్ట్రపతి ధనఖడ్ విశాఖకు వస్తున్నారు. అమర్నాథ్ మంత్రి అయిన తర్వాత విశాఖకు ప్రముఖులు వచ్చే సమయంలో వారికి స్వాగతం పలికే బాధ్యతను సీఎం జగన్ గతంలో ఆయనకు అప్పగించిన విషయం తెలిసిందే. ఈసారి ఆ బాధ్యతను మంత్రి బూడి ముత్యాల నాయుడుకు జగన్ అప్పగించారు. ప్రముఖులకు స్వాగతం పలికే బాధ్యతల నుంచి కూడా అమర్నాథ్ను తప్పించడం వైసీపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో gudivada amarnath ఏదైనా సంచలన నిర్ణయం తీసుకుంటారా అనేది ఆసక్తికరంగా మారింది.